Welcome to our channel GUNTURIANS. ఈరోజు narachandrabunaidu గారు చెప్పినట్టుగా streenidhi పథకం క్రింద పదిహేను వందలు వేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. వాటికి కావలసిన అర్హతలు ఏంటి, వాటికి ఏమేమి అవసరం, అర్హత మనకు ఉందా లేదా అనే విషయాన్ని మీకు తెలియజేబో తెలియజెప్పబోతున్నాను. ఈ పథకం ప్రకారం అంటే కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఇచ్చిన హామీలలో ఇది కూడా ఉంది. అయితే streenidhi పథకం క్రింద నెలకు పదిహేను వందల రూపాయలు వేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. వీటికి కావలసిన అర్హతలు, పత్రాలు అయితే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. streenidhi పథకం పొందాలంటే మహిళలకి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉండాలి. వారికి కావాల్సిన పత్రాలు ఆధార్ కార్డు, ఖచ్చితంగా పొందే మహిళలకు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. పొందే మహిళలకి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. మనకు అకౌంట్లో డబ్బులు పడాలి కాబట్టి మనకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవి ఎప్పటి నుంచి మనకి అప్లై అయితే జరుగుతుందంటే ఖచ్చితంగా మీకు సచివాలయం ఎంప్లాయీస్ కానీ వాలంటీర్ల అంటే ఇంకా వాలంటీర్ల వ్యవస్థ పునర్ పునరుద్ధరణ జరగలేదు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని సచివాలయం ఉద్యోగస్తులు కానీ వాలంటీర్లు కానీ ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రజల ప్రజలకు సుపరిపాలన అందిస్తూ ముందుకు సాగుతున్నటువంటి narachandrabunaidu గారు ఎన్నో కార్యక్రమాలు చేయడానికి ముందుకు సాగుతున్నారు. streenidhi పథకం ప్రకారం డబ్బులు వేసే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మన వీడియోలను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్రభుత్వ పథకాల కోసం, ప్రభుత్వం ఇచ్చే schemesupdates కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.